హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్ మైక్ చేస్తున్న మిల్లెట్స్ హరిత. ఈరోజు మనము హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసే మూడు ఆసనాలు ఏంటో చూసేద్దాం. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. నేను 80 కేజెస్ నుంచి 52 కేజెస్కి వెయిట్ లాస్ అయ్యాను. మే 2020లో అలా ఉన్నాను. 21 పిక్ కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత డిఫరెన్స్ ఉందో. ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే వెయిట్ లాస్ అయ్యాను. ఏ జిమ్కి వెళ్ళలేదు, ఏ డైట్ యాప్స్ యూజ్ చేయలేదు. నా వెయిట్ లాస్ జర్నీ మిల్లెట్స్ హరిత ఛానల్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? జస్ట్ ఫాలో అవ్వండి. Subscribe millets Haritha.
Hello friends, అందరికీ నమస్కారం. మిల్లెట్స్ మ్యాక్ చేస్తున్న మిల్లెట్స్ హరిత. ప్రెగ్నెన్సీ డిలే అవుతుందా? మన లైఫ్ స్టైల్ చేంజెస్, స్ట్రెస్ మరియు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ప్రెగ్నెన్సీ డిలే అవుతూ ఉంటుంది. హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఇప్పుడు నేను చూపించే ఈ మూడు ఆసనాలు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ మీ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఆ మూడు ఆసనాలు ఏంటో చూసేద్దాం. ఈ ఆసనాలు మొదటగా ట్రై చేసే వాళ్ళు నిదానంగా నెమ్మదిగా శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ 20 కౌంట్స్తో స్టార్ట్ చేయండి. నెమ్మదిగా కౌంట్ ఇంక్రీజ్ చేస్తూ 5 సెట్స్ చేయండి. ఒక సెట్కి 20 కౌంట్స్ మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. మనము ఈ మూడు ఆసనాలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన పెల్విక్ రీజియన్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడం వల్ల మన హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఓకే, రెడీ, స్టార్ట్ చేసేద్దాం. మనం మొదటగా చేస్తున్నాము బద్ధకోణాసనం. చూడండి, ఈ విధంగా బటర్ఫ్లై పోస్ ఈ విధంగా పొజిషన్ తీసుకుంటున్నాము. 2 హ్యాండ్స్ ద్వారా ఈ విధంగా లాక్ చేసుకుంటున్నాము. మీ స్పైన్ ఎప్పుడు పర్ఫెక్ట్గా స్ట్రైట్గా వెన్నెముక నిటారుగా ఉంచుకోవాలి. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేస్తూ స్టార్ట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన పెల్విక్ రీజియన్ స్ట్రెంథెన్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. కాబట్టి మన యుటిరస్ మరియు మన ఓవరీస్ హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ చేస్తున్నాం పశ్చిమోత్తానాసనం. చూడండి, ఈ విధంగా పొజిషన్ తీసుకుంటూ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ 2 హ్యాండ్స్ మీకు ఈజీగా చూపిస్తున్నాను. ఈ విధంగా ఫింగర్స్ మీ బొటన వేలుతో లాక్ చేసుకోండి. లాక్ చేసుకుంటూ చూడండి, ఈ విధంగా లాక్ చేసుకుంటూ నెమ్మదిగా స్ట్రెచ్ చేస్తూ ఈ విధంగా పొజిషన్ తీసుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10.
ఈ పశ్చిమోత్తానాసనం చేయడం వల్ల మన పెల్విక్ మజిల్స్ బాగా స్ట్రెచ్ అవుతాయి. ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఎగ్ రిలీజ్ ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ మనం చేస్తున్నాము సేతుబంధాసనం. ఈ ఆసనం చేయడం వల్ల మన పెల్విక్ ఏరియా, మన యూటిరస్ కు ఫ్రెష్ బ్లడ్ ఫ్లో అవుతుంది. అట్ the same time మన థైరాయిడ్ గ్లాండ్ స్టిమ్యులేట్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ ఈ విధంగా పొజిషన్ తీసుకోండి. 2 లెగ్స్ బెండ్ చేస్తూ 2 లెగ్స్ మీ దగ్గర ఇలా బెండ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా మీరు పొజిషన్ సెట్ చేసుకోవచ్చు. ఇన్హేల్ చేస్తూ మన టమ్మీ పార్ట్ని ఈ విధంగా పైకి లిఫ్ట్ చేస్తున్నాం. ఇన్హేల్ చేస్తూ లిఫ్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఆసన స్థితిలో సాధారణ శ్వాస. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్. ఇన్హేల్ చేస్తూ రిలాక్స్. ఈ విధంగా 20 కౌంట్స్తో స్టార్ట్ చేయండి. నెమ్మదిగా నెమ్మదిగా ఇంక్రీజ్ చేస్తూ 5 సెట్స్, అంటే ఒక సెట్ 20 కౌంట్స్, అలాగా 5 సెట్స్. ఈ ఆసనాలు ఏవి ప్రాక్టీస్ చేస్తూ మీ హార్మోన్స్ బ్యాలెన్స్ చేసుకోండి. ఈ వీడియో అవసరమైన మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మిల్లెట్స్ హరిత. నమస్తే.